శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ గారి ఫోన్ నెంబర్ 9764639967. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆలోచించకుండా నా పాదాలను తాకు బిడ్డ. ఈరోజు సాయంకాలం 6 గంటలకి ఊహించిన శుభవార్త నీ చెవును పడుతుంది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి మనసు అంటే అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. బిడ్డ, నీ సమస్య కానీ, నీ కోరిక కానీ, లేదా నీకు ఎలాంటి శుభవార్తలైతే నీ చెవును పడాలని చెప్పి నువ్వు అనుకొని నువ్వు నా యొక్క పాదాలు తాకావో, నా సందేహం అంటే నా సందేశం వినాలని చెప్పి కుతూహలంగా ఉన్నావో, నీకు తగినటువంటి జవాబును స్వయంగా ఈ రోజు నేను చెప్పబోతున్నానమ్మా. ఈరోజు నీ మాట అంటే నీ బాబా మాటల్లో ఆంతర్యం ఏముందో నువ్వు తప్పకుండా పసిగట్టు. నీ జీవితం చాలా చాలా మంచిగా ఉండబోతుంది కాబట్టి ఈ సందేశాన్ని ఈ రోజు నీ ముందుకు తెచ్చాను. మరి ఆలస్యం చేయకుండా ఈరోజు నా పాదాలను తాకావు కదా, నువ్వు మదన పడుతూ ఉన్నావు ఒక విషయం గురించి, అవన్నీ కూడా ఈరోజు చెప్తాను. ఎన్నో రోజులు నీ కోరిక నెరవేరబోతుంది, అన్నీ కూడా వివరంగా తెలుసుకో తల్లి. చూడు బిడ్డ, నేను చెప్పే ఈ సందేశం పూర్తిగా విని ఆలోచించు. ఎప్పుడైనా సరే నువ్వు ఎంత బాధపడుతూ అలాగే కన్నీరు పెట్టుకుంటూ ఉంటావో, ఏదైతే ఒక సందేశం అయితే ఒక మంచి సమాధానం నా బాబా ఇస్తాడా లేదని, పరిష్కారం అనేది దొరుకుతుందా లేదని నువ్వు ఎదురు చూస్తూ ఉంటావు కదా, ఆ నమ్మకాన్ని ఈరోజు నిన్ను తప్పకుండా గెలిపించబోతున్నాను. నువ్వు ఖచ్చితంగా నీ మనసులో ఉన్నటువంటి దానికి సమాధానం ఇవ్వబోతున్నాను. చూడమ్మా, నీ జీవితానికి శాశ్వత పరిష్కారం ఇవ్వడానికి ఈరోజు నేను ఈ సందేశ రూపంలో నీ ముందుకు వచ్చాను తల్లి. అంతులేని ఆనందంతో నమ్మకంతో విను. బిడ్డ, ఇప్పుడు నువ్వు ఎంతో బాధపడుతున్నావని నువ్వు ఎంతగానో దిగులు పడుతున్నావు. అందరూ పడే బాధే తల్లి. నీ బాధనంతా కూడా నీ కర్మ రూపంలో నేను తొలగించేస్తాను. నీవు అనుభవించినటువంటి కర్మ ఫలితాన్ని నువ్వు తప్పకుండా అనుభవిస్తేనే నీ నుండి అది అంతమవుతుంది. అలా కాకుండా నీ గురించి నువ్వు కాకుండా మరెవరినో బలి చేయాలి అనేటటువంటి ప్రయత్నం కాదు. నీకింకా ఆ కర్మ ఫలితం అనేది నిన్ను ఇంకా ఇంకా జన్మ జన్మల వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి ఏదైనా సమస్య అయినా, కష్టమైనా, కన్నీరైనా, ఏదైనా కానీ నీతోనే అది అంతమవ్వాలి. కాబట్టి కొన్ని కర్మలను మంచి చేసుకుంటే, కొన్ని నీవు తెలియక చేసినటువంటి చిన్నపాటి కర్మలు కూడా నువ్వు అనుభవించాలి కదా. మనం మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. ఇవన్నీ కూడా ఒక్కసారిగా మనకి చుట్టుముట్టుకుంటే కాలం అనేది ఎవరికి అంటే ఏదో ఒకటి ఇస్తూనే ఉంటుంది తల్లి. ముందుగానే డిసైడ్ ఎవరికి ఏది ఇవ్వాలో ముందుగానే డిసైడ్ అయి ఉంటుంది కాబట్టి నీకు కూడా కొన్ని మంచి రోజులు, కొన్ని బాధాకరమైన రోజులు ఉంటాయి. అనుకూలంగా లేనటువంటి రోజుల్లో వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటి గురించి నువ్వు ఆలోచించవద్దు బిడ్డ. ఉదయం నుంచి కూడా అంటే దేని గురించి అయితే ఆలోచిస్తున్నావో దానికి ఇంకా నువ్వు ముగింపు నేను పలకబోతున్నాను తల్లి. నువ్వు అనుభవిస్తున్నటువంటి కష్టకాలం అంతా కూడా పూర్తవుతుంది. ఇక చిన్నపాటి ప్రమాదం అయితే ఒకటి ఉంది తల్లి. నీ యొక్క ఆర్థిక పరిస్థితుల్లో కొంచెం నువ్వు తీరినటువంటి చిన్నపాటి నష్టాలు చూడబోతున్నావు. అవి తీరిపోయిన తర్వాత నీ జీవితం మరింత సంతోషంగా ఉంటుంది. తర్వాత నువ్వు తప్పకుండా ఎంతో మంచి ఆనందకరమైనటువంటి జీవితాన్ని అనుభవించి తీరుతావు. అయితే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో తల్లి, నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా, మరలా మరలా చెప్తూ ఉన్నాను. నువ్వు కులదేవతను ఇంట్లో ఎప్పుడైతే నువ్వు కులదేవతను ఆరాధన చేస్తావో ఆ తర్వాత నువ్వు చేసేటటువంటి ప్రతి పూజ కూడా నీ సాయికి దక్కుతుంది. నీ ముందు అంటే ముందు ఇంటి దగ్గరే కులదేవత ఆరాధన చేయాలి. ఎప్పుడు కూడా ఇంటి దేవతను అసలు ఎప్పుడు కూడా పట్టించుకోవద్దు. ఆమె ఎప్పుడు కూడా మీ పూజలు లేదా నువ్వు చేసినటువంటి నామస్మరణ కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇది పెద్దల తరం నుంచి వచ్చినటువంటి ఆనవాయితీ కాబట్టి ముందు ఎప్పటికప్పుడే పెద్దల ద్వారా తెలుసుకుని కులదేవతను తెలుసుకుని ఇంటి దేవారాధన చేసుకున్న తర్వాత కొన్ని రోజుల్లో నీ జీవితంలో వచ్చేటటువంటి మార్పులు అది త్వరలోనే తప్పకుండా తెలుసుకుంటావు బిడ్డ. అంతేకాకుండా నీ జీవితంలో ఇప్పటి వరకు ఎన్నో సమస్యలు, అలాగే ఎన్నో కష్టాలు నష్టాలు ఎన్ని ఎదురైనా కూడా పెద్దల ద్వారా నువ్వు చేసినటువంటి కొన్ని పూజా ఫలితాల వల్ల ఇప్పటి వరకు పెద్దపాటి ప్రమాదాలు కూడా చిన్నపాటి ప్రమాదాలుగా మారిపోయింది. నిన్నేమి కూడా బాధకి గురి చేయలేదు. కానీ అన్ని రోజులు మనకి అనుకూలంగా ఉండాలని ఎక్కడా లేదు కదా. ఎక్కడున్నా సరే, నువ్వు ఎంత పెద్ద సిటీస్లో ఉన్నా సరే, ఎంత పెద్ద దేశాల్లో ఉన్నా కానీ కులదేవత ఆరాధన తప్పకుండా చేసుకోవాలి బిడ్డ. దేవుడు ముందు ఇవన్నీ కూడా పనికిరావు కాబట్టి మనం ఎప్పుడు కూడా నువ్వు నిర్లక్ష్యం చేయొద్దు. తప్పకుండా నీ పెద్దవాణ్ణి లేదంటే నీ కులానికి సంబంధించినటువంటి పెద్దలు కానీ ఎవరినైనా సరే ఆ కులదేవత ఆరాధన చేసుకోవడం వల్ల ఆ కులదేవత ఎవరు అనేది నువ్వు తప్పకుండా తెలుసుకుని ఇప్పటికైతే నువ్వు ఇంటి దైవాన్ని ఆరాధించడం మొదలు పెడతావో అప్పటి నుంచి నీ జీవితంలో వచ్చేటటువంటి మార్పులు నువ్వు చూస్తావు. ఇప్పుడు చెప్పాను కదా, కొద్దిపాటి సమస్యలు కొద్దిపాటి ప్రమాదాలు ఉన్నాయని, అవి కూడా నీ నుంచి దూరం అయిపోతాయి. ఎప్పుడైనా కానీ మన ఇంట్లో తల్లిదండ్రుల ఆశీర్వాదం ఉండాలి. అలాగే ఇంటి దేవత ఆరాధన, తల్లి ఆశీర్వాదం ఉండాలి. అప్పుడే మన జీవితంలో మనం అనుకున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా సాధించగలుగుతాము. అలాగే మనకేదైనా సరే ప్రమాదం వాటిల్లుతుందని చెప్తే ముందుగానే ఆ దేవత యొక్క అనుగ్రహం మనకి ప్రతి ఒక్కటి కూడా తెలుస్తుంది కదా. ఇది నువ్వు గుర్తుపెట్టుకో. బాధలు కష్టాలు ప్రతి ఒక్క జీవికి ఉంటాయి. వాటిని ఎదుర్కోగలగడమే నిజమైనటువంటి ధైర్యం ఉన్నవారు లక్షణం కాబట్టి నీవు కూడా ఆ ధైర్యాన్ని అలవాటు చేసుకోగలవు తల్లి. దేవతారాధన మొదలుపెట్టు. ఇప్పటి నుంచైనా సరే నీలో ఉన్నటువంటి ధైర్యం మరింత పెరుగుతుంది.
సంతోషమే కదా బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.